ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ఆ ఆ ప్రియ భగవద్బంధువులారా, అమ్మ వైభవాన్ని మనం శ్రీ పరాశర భట్టర్ వారు అందించినటువంటి శ్రీగుణ రత్నకోశం ద్వారా యథాశక్తి యథాసమయం కొంచెం కొంచెం తెలుసుకుంటూ ముందుకు సాగుతున్నాం. అమ్మ అప్రాకృతమైనటువంటి దివ్య మంగళ స్వరూపం కలది. ఆ విగ్రహం యొక్క వర్ణనని ఇవాళ నుంచి ఒక మూడు రోజులు అమ్మా నువ్వింత దివ్యమంగళ విగ్రహం కలదానివి అని ప్రత్యేకంగా ఆవిడ యొక్క రూప వర్ణనని గురించి పరాశర భట్టర్ వారు మనకి అందిస్తున్నారు. ఇవాళ ముప్పై ఆరవ శ్లోకాన్ని చూద్దాం, మనం అనుసంధానం చేసుకుందాం. అంగంతే మృదుశీత ముగ్ధ మధురోదారైః గుణైః గుంభతః క్షీరాబ్దేః కిమృజీషతాం ఉపగత మన్యే మహార్ఘస్తతః. ఇందుః కల్పలతా సుధా మధుముఖ ఇచ్ఛావిలాం వర్ణనాం శ్రీరంగేశ్వరీ శాంతకృత్రిమకథం దివ్యం వపుర్నార్హతి. అంగంతే మృదు శీత ముగ్ధ మధుర ఉదారైః గుణైః గుంభతః. ఇందులో మనకి అమ్మ యొక్క విగ్రహం ఎటువంటిది చాలా స్పష్టంగా అనేక ఉదాహరణలు చూపిస్తున్నారు. ఏమని పిలిచారు అమ్మని ఇందులో? శ్రీరంగేశ్వరి, ఓ రంగనాథుని యొక్క హృదయేశ్వరి. తే అంగం నీ దేహం ఉందే తల్లి, మృదు, అబ్బా ఎంత మృదువుగా ఉంటుందమ్మా. సీత ఎంత చల్లగా ఉంటుందమ్మా. ముగ్ధ ఎంత అందంగా ఉంటుందమ్మా. మధుర ఎంత తీయగా ఉంటుందమ్మా. అంటే శరీరము తీయగా ఉండడం అంటే ఏమిటండి? మళ్ళీ చూడాలి చూడాలి అనిపించేటువంటి లక్షణము. మాట అంత తీయగా ఉండడము. ఉదారైహి, ఈ గొప్పతనాలున్నాయే ఇవన్నీ కూడా ఒక్కసారి గుంభతః ఎలా ఏర్పడ్డాయో తెలుసా అమ్మా నీ శరీరంలో ఇన్ని అందాలు? క్షీరాబ్దేహే, పాల సముద్రానికి అందులో నుంచి వచ్చిన పదార్థాలు కొన్ని ఉన్నాయి. నువ్వేమో పాల సముద్రంలో పుట్టావు. అప్పుడు సముద్రుడు ఏం చేశాడంటే నీకు బాగా అందాన్ని ఇవ్వాలని కొన్ని పదార్థాలలోంచి కొన్ని లక్షణాలు తీసేసుకున్నట్టండి. తీసేసి పిండేసి రసం చేసేసి ఆ రసంతో అమ్మని తయారు చేశాడా అంటున్నారు. వేటి వేటి నుంచి తీశారండి ఆ రసం? ఇందుహు, చంద్రుడి నుంచి కొంత రసం తీశారండి. తీసేటప్పటికి ఆ శైత్యం, ఆ మృదుత్వం, ఆ ఆహ్లాదకత్వం ఇలాంటి గుణాలన్నీ చంద్రసారంగా అమ్మకి వచ్చేశాయి అని. కల్పలత, ఇంకా కల్పలత ఉందండి, దాని నుంచి ఒక అందమైన ఔదార్య గుణము అనేటువంటిది అమ్మకి వచ్చింది. సుధా, అమృతం, మాధుర్యాన్ని అమృతానికి చెప్పుకోవాలి. మత్తెక్కించేటువంటి అద్భుతమైనటువంటి రసము ఇది. మధుముఖాహ, ఈ మధువు మొదలైనవన్నీ కూడా రుజీశతాం ఉపగతాహ కిం, అమ్మా పిప్పైపోయాయా ఏంటమ్మా? ఆ పదం చూడండి, రుజీశతం, రసము పిండేశాక పిప్పిగా ఉండే స్థితిని రుజీశత అంటారు. అలాగా పిప్పైపోయాయా ఏమిటి? మనం యొక్క చెరుకుని తీసుకుంటే అందులో నుంచి రసం తీసేస్తే పిప్పి ఎలా మిగిలిపోతుందో అలాగే చంద్రుడు పిప్పైపోయాడు, కల్పలత పిప్పైపోయింది, అమృతము పిప్పైపోయింది. అందుకనే ఆళ్వార్లందరూ అమృతాన్ని ఉప్పుసారు ఉప్పుసారు అని పిలుస్తారండి. అంటే రసహీనమైనది అని అర్థం అన్నమాట. ఆ శక్తులన్నీ నీలోకి ముద్దగా చేసి నింపి నిన్నొక విగ్రహంగా మలిచాడా అనిపిస్తోంది అని. తతః మహార్ఘాహమన్యే, నీకు తమ శక్తిని ఉపయోగించడం వల్లే వాటికి ఆ మాత్రమైన ఇవాళ సమాజంలో విలువ అనేటువంటిది మిగిలింది. ఒక్క చంద్రుణ్ణి తీసుకున్నాం చూడండి, నీకు తన ఆనందాన్ని అందాన్ని అంతటినీ పంచిపెట్టగలిగాడు కాబట్టే అంత గొప్పవాడయ్యాడు. ఇప్పుడు ఎలా ఉన్నాడు? ఉట్టి పిప్పి అయిపోయాడు అని. అంటే అటు దూషణ ఉంది, ఇటు భూషణం ఉంది. ఈ రెండు తిరస్కారాలు రెండు ఒకేసారిగా మనకి చూపిస్తున్నారు. ఇంద్రుణ్ణి ఎవరు పొగిడారండి అంటే పూర్వకవులు ఒక అందమైనటువంటి మాట చెప్పారండి చంద్రుణ్ణి గురించి. చంద్రుడి యొక్క సౌకుమార్యం అమ్మకి ఎలా వచ్చింది దాని గురించి. లక్ష్మీ కౌస్తుభ పారిజాత సహజ సోను సుధాంబోనిదేహే దేవేన ప్రణయ ప్రసాద విధినా మూర్ధ్నా ధృతశంభునా అద్యాప్యుజ్జిత నైవ దైవ విహితం క్షైణ్యం క్షపావల్లభః కేనాన్యేన విలంఘ్యతే విధిగతిః పాషాణలేఖా సఖీ. క్షపావల్లభుడు అని పిలుస్తారండి. క్షపావల్లభుడు అంటే రాత్రికి ప్రియుడు చంద్రుడు అన్నమాట. ఆయన ఈ లక్ష్మికి తోడబుట్టినటువంటి ఆయన. ఆయన్ని క్షీర సముద్రం కొడుకుగా భావించింది. పరమేశ్వరుడేమో హాయిగా నెత్తి మీద పెట్టుకున్నాడు. అయినా ఇంత గొప్పగా అందరూ ఆదరించినా కూడా చంద్రుడు దైవ నిర్ణయం ప్రకారం కృశత్వాన్ని పొందుతూనే ఉన్నాడు. దానికి కారణం తనలో రసమంతా పిప్పి పిండి చేసి సముద్రుడు బహుశా అమ్మకి తయారు చేయడంలో ఏర్పాటు చేశాడా అని అతని తక్కువ ధనాన్ని చెప్పినట్లుగా వర్ణించిన కవులు ఉన్నారు. అంత ఎందుకండి, చంద్రుడు ఎంత గొప్పవాడో లలితంగా మధురంగా అద్భుతంగా చెప్పినటువంటి కవి మనకి శ్రీకృష్ణదేవరాయల వారు ఉన్నారు. ఆయన అంటారు, కలశ పాధోరాసి గర్భవీచిమ తల్లి కడుపార యవ్వాని కన్న తల్లి అనలాక్షు ఘన జట వనవాటికెవ్వాడు వన్నవెట్టు అనార్తవంపు పువ్వు కటిక చీకటి తిండి కరముల గిలిగింత ఎవ్వాడు తొగ కన్నె నవ్వచేయు సకల దైవత బుభుక్షా పూర్తికెవ్వాని పుట్టుక ఆమని లేని మెట్ట పంట అతడు వెలుగొందు మధుకైట భారి మరది కళల నెలవగువాడు చుక్కల కురేడు మిసిమి పరసీమ వలరాజు మేనమామ వే వెలుంగుల దొరజోడు వేరే వెలుంగు. ఎంత అందమైన భావం చెప్పారో తెలుసండి ఇందులో. అయ్యా నువ్వెక్కడ పుట్టావు? కలశ పాదోరాసి గర్భవీచిమ తల్లి. పాల సముద్రంలో గర్భంలో ఆ లోపల నుంచి వచ్చినటువంటి ఒక అల నిన్ను కడుపార కందయ్యా, అందుకే అంత ముగ్ధ మనోహరంగా కనిపిస్తున్నావు. అలాంటి నిన్ను అనలాక్షుడున్నాడే శివుడు తన ఘన జటావనవాటిలో అలంకరించుకున్నాడయ్యా. ఇంకా నీ కటిక చీకటి తిండి అయిన నువ్వు కరముల గిలిగింత ఎవ్వాడు తొగకన్నె నవ్వచేయు. కలువ పువ్వులను ఏం ఆనందపరుస్తున్నావయ్యా, నీ కిరణాలనే చేతులతోటి ఆ కలువ అనే కన్నెను తాకి ఎంత ఆనందపరుస్తున్నావయ్యా. ఇదంతా ఒక ఎత్తు. సకల దైవత బుభుక్షా పూర్తికెవ్వాని పుట్టుక ఆమని లేని మెట్ట పంట దేవతలందరి యొక్క ఆకలి తీర్చడం కోసమే చంద్రుడికి ఈ కళలు తగ్గడం, వృద్ధి క్షయాలు అనేటువంటిది శాపంగా మనకి పురాణ కథలన్నీ చెప్తున్నాయి. అంటే దేవతాకోటికి ఆహారం అయ్యావు, ఎవరివయ్యా నువ్వు? అతడు వెలుగొందు మధుకైట భారి మరది, సాక్షాత్తు విష్ణుమూర్తి గారికి భార్యకి తమ్ముడు కాబట్టి బావమరిది అవుతాడనమాట. అంతేకాదు కళల నెలవగువాడు చుక్కలకు రేడు, అన్ని కళలు నింపుకొని నక్షత్రాలకంతటికి నాయకుడుగా ప్రకాశిస్తూ మిసిమి పరసీమ, అబ్బబ్బబ్బా కాంతికి హద్దు నువ్వే అనాలి. వలరాజు మేనమామ, అందగాడైన మన్మధుడికి లక్ష్మీదేవపుత్రుడు మన్మధుడు కాబట్టి మన్మధుడికి మేనమామవి. వే వెలుంగుల దొరకి జోడు, అంటే సూర్యుడికి నువ్వు జోడువయ్యా. రే వెలుంగు, రాత్రికి వెలుగైనటువంటి వాడివేని అందంగా పొగిడినటువంటి వాళ్ళు కూడా అన్నారు. అంటే ఆ చంద్రుడి యొక్క సారమంతా అక్క తమ్ముళ్ళు కదండి. ఆ మార్దవాలు, ఆ శైత్యాలు, ఆ ఆహ్లాదకత్వాలు, ఆ మనోరంజకత్వాలు అన్నీ అక్క తమ్ముళ్ళకి చాలా చక్కగా ఉన్నాయి అన్న చెప్ అని వర్ణించినటువంటి అద్భుతమైన వర్ణన అది చంద్రుడి గురించి. ఇంకా కల్పలత, రెండోది కల్పలత. ఆ కల్పలత వెళ్ళి కోరుకుంటేనే ప్రార్థిస్తూనే ఇస్తుంది. కానీ మీ దంపతులున్నారే తన్నై తంద కర్పగం అంటారు, తనని తానే ఇచ్చేసుకుంటాడు స్వామి అని. అలాగే అమ్మ కూడా ప్రార్థించక్కర్లేదు, వాళ్ళు కష్టపెడుతూ ఉన్నా కూడా వాళ్ళకి రక్షణగా నిలుస్తుంది అనేది మనం రామాయణంలో సీత పాత్ర ద్వారా విన్నాం కదా. కాబట్టి కల్పలత. ఇంకా అమృతం ఉందండి. అమృతం అనేటువంటిదిట ఉప్పు సారు అయిపోయింది అంటారు. ఎందుకని? తనలో సారం అంతా అమ్మ పాదసేవలో వినియోగింపబడింది కాబట్టి అది ఎందుకు పనికి రాకుండా పోయింది. సూరా, ఇంకా ఒక మత్తుని కలిగించేటువంటి ఒక పదార్థమని, మధు పదార్థం అని కూడా చెప్పుకోవచ్చు. ఈ గుణాలన్నీ అమ్మ యొక్క ఏర్పాటులో చక్కగా ఉపయోగించడం వల్లనే అమ్మ ఒక్క బాధ నాకు కలుగుతోంది అంటారు భట్టరు వారు. ఏమిటండి మీకెందుకు అంత బాధ వచ్చింది అంటే, ఇలా వర్ణించడం ఎంత తప్పో తెలుసా? ఇవి అన్ని ప్రాకృతాలు, ఈ ప్రకృతిలోవి. అమ్మేమో అప్రాకృత దివ్య మంగళ విగ్రహ స్వరూప కాబట్టి అలాంటి ఆవిడ నిర్మాణానికి ఈ ప్రాకృతాలనా పోల్చడం అని నాకు కొంచెం బాధగా ఉంది అనే మాటని శాంత కృత్రిమ కథం దివ్యం వపుః నార్హతి. ఇంత అద్భుతంగా శాంత కృత్రిమ కథం కల్పితం అనే దానికి ప్రసక్తి లేని నీ శరీరాన్ని వీటన్నిటితోటి కలిసి చేశారు అనే మాట మాత్రం నాకు మనస్సుకి కొంచెం బాధగానే ఉంది తల్లి. ఎందువల్లంటే ఈ మృదు సీతత్వ ఈ పదాలన్నీ ఉన్నాయే, ఇవన్నీ కూడా ఆ ఆ చంద్రుడికి, ఆ అమృతానికి, ఆ కల్పలతకి వాటికి సంబంధించిన గుణాలు. చంద్రుల్లోనేమో మార్దవం శైత్యం ఉన్నాయి, కల్పలతలోనేమో ఔదార్యం ఉంది, సుధలో మధువులో ఏమో మాధుర్యం ఉంది. ఒక పెద్ద విషయం వాళ్ళు మర్చిపోయారమ్మా. వాళ్ళల్లో ఆ ఒక్కొక్క గుణమే ఉంది, ఒక్కొక్క గుణమే ఉంది, కానీ అన్ని గుణాలు సమీకరించి ఒక ముద్దగా చేస్తే అది నువ్వయ్యావు. కాబట్టి ఇంత సంపూర్ణ వ్యక్తిత్వం కలదాన్ని అంత ఏకదేశ విభాగం వల్ల పోల్చడం ఎంత తప్పు సరి తల్లి అని చెప్పి భట్టర్ వారు ఒక విలక్షణమైన భావనా విశేషం అంటారు దీన్ని. ఎందుకంటే అంత పిప్పైపోయిన వాటినే లోకంలో ఎంతో గొప్పగా గొప్పగా వర్ణిస్తున్నారే, వాటిల్లో ఉన్న ఒక్కొక్క లక్షణానికే అంత వర్ణిస్తున్నారే, అవి పిప్పైపోయి వాటిలో ఉండే గొప్పతనాలన్నీ అమ్మలో చేరిపోయి జగదేకమాతగా నిలిచినటువంటి అమ్మ యొక్క సౌందర్యారాధనలో ఇవన్నీ ఎక్కడ నిలబడతాయండి? అందువల్ల ఇలాగా వర్ణన చేయడం నాకు కొంచెం బాధగానే ఉంది అని అంటూ ఒక అందమైనటువంటి భావ ప్రకటన. శాంత కృత్రిమ కథం దివ్యం వపుహు అంటారు. ఆ మాటలో ఉంది సారం అంతా కూడా. నువ్వు సహజంగానే శాంత కృత్రిమ కథం దివ్యం వపుహు, నీ తిరుమేను సహజంగానే ఆ అకృత్రిమంగా ఏర్పడితే ఈ కృత్రిమ పదార్థాలతోటి నువ్వు ఏర్పడ్డావు అని చెప్పడం అనేది కొంచెం నా మనస్సుకు మాత్రం చాలా బాధగానే ఉంది. అంటే అప్రాకృత విశిష్టమైన నీ దివ్య మంగళ విగ్రహ స్వరూపము ప్రాకృత వస్తువుల సారంగా ఏర్పడింది అని చెప్పడాన్ని, ఆ దివ్యరూప నిర్మాణంలో వీటి పాత్రలతో పోల్చడాన్ని, ఒకనాడు మంచిగా ఉన్నా ఒకనాడు పిప్పి అయిపోయే వాటితో పోల్చడాన్ని, ఒకనాడు అసారంగా మిగిలే వాటితో పోల్చడాన్ని నా మనస్సుకి కొంచెం బాధని కలిగించడం కలిగించిందమ్మా అని అంటూ ఏమీ లేదు, రెండు రకాలు చెప్పుకోవాలి దీనికి. అమ్మ అంత చల్లగా ఉంటుంది, అమ్మ అంత ఆహ్లాదకారిణిగా ఉంటుంది, అమ్మ అంత అమృతమయిగా ఉంటుంది, అమ్మ అంత మధుమూర్తిగా ఉంటుందని ఒక అర్థం. రెండవది, ఈ ప్రపంచంలో కనపడే ఈ మాధుర్యాది గుణాలన్నీ అమ్మ ముందు దిగదుడిపే. కాబట్టి ఇవి ప్రకృత వస్తువులు, అమ్మ అప్రాకృత. అప్రాకృతలో ఉన్న వాటిని ప్రకృతి వస్తువులతో పోల్చడం అనేటువంటిది అంత గొప్ప విషయం కాదు కదా తల్లి అంటూ ఇవాళ నుంచి మూడు రోజులు అమ్మ యొక్క శారీర లావణ్య మానసిక మార్దవాది గుణాలన్నిటినీ కూడా పరాశర భట్టర్ వారు మనకి చాలా అద్భుతమైనటువంటి శ్లోకాల్లో అందిస్తున్నారు. ఆయన ఆ అయ్యా శ్రీరంగేశ్వరి అని ఆ పిలవడంలోనే అమ్మా నీకా ఈ పోలిక, రంగనాథుని హృదయరాణివి నిన్న ఇలా పోల్చారు, అబ్బెబ్బే అవి కూడవు తల్లి కూడవు తల్లి అంటూ కూడదు కూడదంటూనే అద్భుతమైనటువంటి వర్ణనని లోకానికి రెండు మార్గాలుగా, ఒకటి ప్రత్యక్షంగా రెండోది పరోక్షంగా రెండు రకాలుగా మనకి అందించి మనని ధన్యజీవులను గావించినటువంటి పరాశర భట్టరు స్వామి వారికి దాసోహాలు సమర్పిస్తూ జై శ్రీమన్నారాయణ.
నిరుపమాన సౌందర్య మాధుర్య సౌకుమార్యవల్లి శీతలౌదార్య సద్గుణవల్లి శ్రీరంగ కల్పవల్లి. నిరుపమాన సౌందర్య మాధుర్య సౌకుమార్యవల్లి శీతలౌదార్య సద్గుణవల్లి శ్రీరంగ కల్పవల్లి. అప్రాకృత దివ్యోపనిషణ్మయ అద్భుత సౌందర్యవల్లి సముద్రరాజ తనయ వంచు చంద్రాదుల పోల్చిరి తల్లి. అప్రాకృత దివ్యోపనిషణ్మయ అద్భుత సౌందర్యవల్లి సముద్రరాజ తనయ వంచు చంద్రాదుల పోల్చిరి తల్లి. మృదు శైత్యాదులు చంద్రగుణములే మాధుర్యము అమృత స్వరూపమే. మృదు శైత్యాదులు చంద్రగుణములే మాధుర్యము అమృత స్వరూపమే. ఔదార్యము కల్పవృక్ష ధర్మమే అన్నీ కలసిన అద్భుతమూర్తివే. ఔదార్యము కల్పవృక్ష ధర్మమే అన్నీ కలసిన అద్భుతమూర్తివే. నీకొక సాటి లేదురో తల్లి, నీకొక సాటి లేదురో తల్లి. వేదాంత కల్పవల్లి దివ్య మంగళము నీదో రూపము లోక పూజితము తల్లి. నీకొక సాటి లేదురో తల్లి వేదాంత కల్పవల్లి.
దివ్య మంగళము నీదో రూపము లోక పూజితము తల్లి. నిరుపమాన సౌందర్య మాధుర్య సౌకుమార్యవల్లి, శీతలౌదార్య సద్గుణవల్లి శ్రీరంగ కల్పవల్లి. ఏ.